ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వృషభ రాశి వారి జాతక బలం దా జానకిరామ్. వృషభ రాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, కెరీర్ విషయం, వ్యాపార విషయం, సంతాన విషయం, సంసార విషయం, కళ్యాణ విషయం, చేసే పనిది, అనుకున్న కోరికది, నమ్మిన పనిది, అడవపడ్డ యోగంది, ధన విషయంది, రుణ విషయంది, లక్ష్మీకళ యోగ బలంది, అదృష్ట యోగ బలంది, తలించిన కార్యంది ఎలా ఉంది చూడు. వృషభ రాశి వారి జాతకానికి సత్యనారాయణ స్వామి వచ్చిండండి. సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండు. లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి దేవత వచ్చిండు, సరస్వతి దేవత వచ్చింది, అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే లక్ష్మీ నరసింహ స్వామి వచ్చిండు వారి జాతక బలానికి. వృషభ రాశి వారి జాతకంలో చాలా వరకు శుభకరమైన యోగం ఉన్నదండి. వారి పేరు మీద పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ గ్రహస్థితిలో చూడాలంటే మాత్రం వీరికి ఆదాయం మాత్రం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది ఉన్నదండి వీరి జాతక బలానికి. కానీ మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుందండి. ఉద్యోగస్తులకు ఇబ్బందికరమైన పరి పరిస్థితి ఉంటుందండి. ప్రైవేటు ఉద్యోగ ఉద్యోగస్తులు మాత్రం పని మార్పిడి అయ్యే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. గృహ మార్పిడి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బాల బాలికలకు అలాగే విద్యార్థిని విద్యార్థులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సరస్వతి మాత కటాక్షం వస్తుంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో మాత్రం సత్యనారాయణ స్వామి వచ్చిందండి. సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిందంటే కానీ ఇల్లు కట్టడం కానీ, కొనటం కానీ, రిపేర్ చేయటం కానీ ఖచ్చితంగా ఉంటుంది. లేదా ఒక శుభకార్యం చేయటం కానీ, కళ్యాణం చేయటం కానీ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే చాలా కాలం నుంచి పెండింగ్లో పడుతున్న పనులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరి రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం రోహిణి నక్షత్రం వారికి మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోహిణి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం పౌర్ణమి రోజు చాలా వరకు మంచిది. అలాగే లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయటం, స్వాతి నక్షత్రం ఘడియలో పుట్టిండు స్వామి, స్వాతి నక్షత్ర ఘడియలో మాత్రం పూజ చేయాలి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీలు లక్ష్మీదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వివాహం కాని స్త్రీలు, వివాహం వివాహం గురించి ప్రయత్నం చేస్తున్న స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహమైన స్త్రీలకు మాత్రం భార్యాభర్తలతో ఏమైనా విరోధాలు, చిక్కులు, చికాకులు ఉంటే పటాపంచలు అయ్యే పోయే అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వీరి రాశివారి జాతకంలో మాత్రం కుటుంబ ఒత్తిడి చాలా ఉంటుంది, పని ఒత్తిడి చాలా ఉంటుంది. అలాగే విద్యాస్థానంలో విద్యార్థులు కూడా ఒత్తిడి చాలా ఉంటుంది. ఈ ఒత్తిడి జయిస్తే చాలా వరకు మంచిది వారి పేరు మీద.
ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే కళాకారులు, క్రీడాకారులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కళాకారులు అంటే మాత్రం లక్షల రకాలు ఉంటారండి, వందల రకాలు ఉంటారు, వేల రకాలు ఉంటారు. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, అలాగే మాత్రం నటీ నటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అలాగే గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు. వారికి చాలా వరకు శుభ శుభయోగం ఉన్నదండి వారి పేరు మీద. వారు సరస్వతి మాతని, లక్ష్మీదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వారి పేరు మీద. విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం కూడా చాలా వరకు మంచిది. విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే వారి మీద ఉన్న ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. దేవుళ్ళకి దేవదేవుళ్ళకి ఆయన వినాయకు నాయకుడు కాబట్టి ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం రోజు చేయటం చాలా వరకు శుభప్రదం ఉంటుంది వారి జాతక బలానికి. మహాగణపతి హోమం చేపించడం కానీ, పూజ చేపించడం కానీ, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయించడం కూడా చాలా వరకు మంచిది. రాజకీయ నాయకులకైతే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. రాజసూయ యోగ యోగ రాజసూయ యాగం చేయడం చాలా వరకు మంచిది వారి పేరు మీద. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పార్టీ పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలంగా. అది ప్రతిపక్షం కావచ్చు, అలాగే మాత్రం అధికార పక్షం కావచ్చు, విపక్షం కావచ్చు, స్వతంత్రులు కావచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది వారి జాతక బలంలో. కానీ ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే మాత్రం అన్ని రకాల వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఐఏఎస్ రంగం వారు కావచ్చు, ఐపీఎస్ రంగం వారు కావచ్చు, రెవెన్యూ రంగం వారు కావచ్చు, అలాగే మాత్రం ముఖ్యంగా మాత్రం డ్రైవింగ్ రంగం వారు కావచ్చు, జేసీసీ రంగం వారు కావచ్చు, అలాగే మాత్రం వ్యవసాయ రంగం వారు కావచ్చు. ముఖ్యంగా చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయండి, కొన్ని వందల డిపార్ట్మెంట్లు ఉంటాయి. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ఇబ్బందికరమైన పరిస్థితి వెళ్ళిపోవాలంటే వీరు ఖచ్చితంగా మాత్రం లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. లక్ష్మీ నరసింహస్వామిని మాత్రం సుదర్శన యాగం చేపించడం చాలా వరకు మంచిది. శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు గృహ గృహం గురించి కానీ, స్థలం గురించి కానీ, భూమి గురించి కానీ, అలాగే పొలం గురించి కానీ తగాదాలు, చిక్కులు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు శుభప్రదం ఉంటుందండి. కానీ మాత్రం మొండి ధైర్యానికి పోతే ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సంతానపరంగా మాత్రం శుభయోగం ఉంటుందండి. గర్భిణీ స్త్రీలకు మాత్రం వారు కోరుకున్న సంతానం కలిగే అవకాశం ఉంటుంది, శుభయోగం ఉంటుంది. బిడ్డొచ్చిన వేళ, గొడ్డొచ్చిన వేళ శుభయోగం అంటారు. ఆ సంతానం నుంచి వీరికి లక్ష్మి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ప్రేమ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలండి. ఆకర్షణ లేకుండా నిజంగానే ప్రేమిస్తున్నామని ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయటం, పరీక్ష చేయించుకోవడం చాలా వరకు మంచిది. మనుషులకు మనసు మనసులో పరీక్ష చేసుకోవాలండి. పరీక్ష అంటే ఒకరి కాడ పోయి పరీక్ష చేసుకోవాలని నా ఉద్దేశం కాదు. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శుక్రవారం కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. లక్ష్మీదేవతని పూజ చేయాలి.
అష్టలక్ష్మిని పూజ చేయాలి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశగల జాతకం ఉన్నది వీరి పేరు మీద. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అలాగే వీరి జ్యోతిష్యంలో మాత్రం క్రీడాకారులకు ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది, కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే అన్ని దిక్కులు మంచిదే, అందులో నార్త్ సైడ్ మంచిదండి వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలానికి రుణ చిక్కులు ఉన్న వారికి తప్పకుండా రుణ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి వీరి పేరు మీద. అలాగే చాలా కాలం నుంచి విరోధాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తలతో విరోధాలు ఉన్నవారు, అలాగే మనస్పర్ధాలు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంటుంది వీరి వీరి జాతకంలో. కానీ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం జాయింట్ వ్యాపారం చేసేవారు మాత్రం జాగ్రత్తగా ఉండాలండి. అలాగే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు మాత్రం సొంతంగా చేయటం చాలా వరకు మంచిది. కానీ పొత్తులాట పీకులాట ఉంటుందండి. పొత్తులాట చేయటం మంచిది కాదు వీరి జాతక బలానికి. ఈ రాశివారి జాతకంలో మాత్రం ఖచ్చితంగా లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, లక్ష్మీదేవతని పూజ చేయటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం, మహాగణపతిని పూజ చేయటం చాలా వరకు శుభప్రదం ఉంటుంది. విద్యార్థులకు విద్య కలిసి వస్తుంది, వ్యాపారస్తులకు వ్యాపార విషయంలో కలిసి వస్తుంది, ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయంలో కలిసి వస్తుంది. అలాగే గృహిణులకు మాత్రం శుభప్రదమైన యోగం ఉంటుంది. అలాగే మానసిక ఆందోళన ఉన్న, ఆరోగ్యంలో చిక్కులు చికాకులు ఉన్న, ఒత్తిడి ఉన్న తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి వృషభ రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.